ఈ రోజు నెల్లూరులోని స్థానిక బార్కాస్లోని హోటల్లో స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులతో సమావేశం జరిగింది. మార్చి 23వ తేదీన మాలల సింహగర్జన విజయవంతం చేయాలని రాష్ట్ర నాయకుడు కోరారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అన్యాయం చేశారని తెలిపారు. రాజ్యాంగ సవరణ చేయకుండా వర్గీకరణ చేయడం అన్యాయమని ప్రభుత్వం మాలల అన్యాయం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమం యమలా సుదర్శనం, జాతీయ అధ్యక్షుడు దాసరి చెన్నకేశవులు, అశోక్ బాబు, స్వర్ణ వెంకయ్య యాదవ్ పాల్గొన్నారు.
వ్యతిరేకించండి క్రిమినల్ విధానాన్ని. ఖబర్దార్ ఖబర్దార్ వర్గీకరణ వదులున్నారా? ఖబర్దార్ ఖబర్దార్ వర్గీకరణ వదులున్నారా?
కూల్చేస్తాం కూల్చేస్తాం చంద్రబాబు ప్రభుత్వాన్ని, కూల్చేస్తాం కూల్చేస్తాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని, కూల్చేస్తాం కూల్చేస్తాం చంద్రబాబు ప్రభుత్వాన్ని. మాలల పంతం చంద్రబాబు అంతం, మాలల పంతం, మాలల పంతం.
అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నా పేరు స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ని మరియు రాష్ట్ర జేఏసీ కన్వీనర్ కూడా నేను పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లాలో ఏది కూడా నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమైతే అది ప్రభంజనం అవుతుంది. మొట్టమొదటిసారి వర్గీకరణకు వ్యతిరేకంగా నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ చేసేదానికి శ్రీకారం చుడితే, ఈరోజు నెల్లూరులో దానికి వ్యతిరేకంగా ఈ యొక్క మాలల సభ పెట్టి దాన్ని వ్యతిరేకంగా మేము మాట్లాడటం అనేది ఇక్కడి నుంచే ప్రారంభం. కాబట్టి నెల్లూరు నుంచే ఏ ఉద్యమం, ఒక సారాయి ఉద్యమమైనా సక్సెస్సే, ఒక రాజకీయ ఉద్యమమైనా సక్సెస్సే, ఒక వర్గీకరణ ఉద్యమమైనా సక్సెస్ అవుతుంది. కాబట్టి మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా మాలలందరూ కూడా వ్యతిరేకిస్తూ, గతంలో 2004లో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు పరచాలని చెప్పి గతంలో వచ్చినటువంటి అనేక కమిషన్లు కూడా పక్కన పెట్టి ఈరోజు రాజీవ్ మిశ్రా కమిషను, ఈయన చంద్రబాబు నాయుడు గారి జోబులో ఉన్నటువంటి రాజీవ్ మిశ్రా కమిషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక శాతం మాలలు ఉంటే మాకు 7.5, అదేవిధంగా తక్కువగా ఉన్నటువంటి మాదిగ సోదరులకు వచ్చి 6.5 ఇవ్వడం జరిగింది. చాలా దుర్మార్గకరమైనటువంటి ఈ యొక్క నివేదికను మేము పూర్తిగా మాలలందరూ కూడా, మాల ఉద్యోగస్తులు, మాల నాయకులందరూ కూడా ఈ రాష్ట్రంలో వ్యతిరేకిస్తున్నాం. దానిలో భాగంగానే ఈ నెల 23వ తేదీ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మాలల సింహ గర్జనతో ఈ యొక్క రాష్ట్రాన్ని మాలలకు ఉండేటువంటి సత్తా ఏందో చూపించి రాబోయే ఎన్నికల్లో మాలల సత్తా ఈ ప్రభుత్వానికి మేము చూపిస్తాం. అదేవిధంగా కేంద్రానికి కూడా మా కేక వినిపిస్తామని కూడా ఈ పత్రికాముఖంగా సెలవు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మాల మహానాడు హేమాహేమి నాయకులందరికీ కూడా జేఏసీ తరఫున జై భీమ్. బంధువులారా, ఇవాళ నిన్న జరిగిన అసెంబ్లీలో దుర్మార్గమైన చట్టాన్ని అమలు చేయడానికి శాసనసభ ఒప్పుకున్నది, అంటే తీర్మానం చేసింది. అదేంటంటే మనకు తెలుసు, రాజీవ్ రంజన్ కమిషన్ ఏదైతే తప్పుడు నివేదిక ఇచ్చిందో ఆ నివేదికని వాళ్ళ చంద్రబాబు అమలు చేస్తున్నాడు. ఎందుకు తప్పుడు నివేదిక అంటే దాదాపు 4000 దరఖాస్తులు పోయినాయి, సలహాలు సందేశాలు పోయినాయి. వాటన్నింటినీ కూడా అదే ప్రధానం అనుకున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆగస్టు 1న ఇంపీరికల్ డేటా తీసుకొని రాష్ట్రాలలో వర్గీకరణ చేయవచ్చు అంది, కానీ చేయమని చెప్పలా. అది కూడా ఒక సలహా తప్ప it's not judgement. 2004లో justice EV Chinnaiah versus AP గవర్నమెంట్లో స్పష్టమైన జడ్జిమెంట్ వచ్చింది. ఏమంటే రాష్ట్రాలకు ఆ రోజు దళిత వ్యతిరేకి, మాలలకు వ్యతిరేక చంద్రబాబు నాయుడు చేసిన ఆ చట్టానికి వ్యతిరేకంగా రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం లేదు, అది పార్లమెంట్కి మాత్రమే ఉంది. 341 ఆర్టికల్కు వ్యతిరేకం ఇది కాబట్టి రాష్ట్రాలు చేయకూడదంటే అప్పుడు వర్గీకరణ ఆపేశారు. 2004 నుంచి 2023 వరకు దాని ప్రస్తావనే లేదు. ఎప్పుడైతే ప్రజా వ్యతిరేకి హంతక ముఠాకు నాయకుడు మోడీ బీజేపీ నాయకత్వానికి వచ్చిందో అప్పుడు తిరిగి స్టార్ట్ అయింది. 2003లో జస్టిస్ మరి బల్వందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ ఒక చర్చ జరిగితే కోర్టులో వేస్తే దాని విషయంగా వాదోపవాదాలు జరుగుతుంటే మందకృష్ణ ఇంప్లీడ్ అయ్యారు. దాంట్లో ఇంప్లీడ్ అయ్యి ఏదైతే పెరేడ్ గ్రౌండ్ లో మందకృష్ణకి హామీ ఇచ్చాడో మోడీ, దాన్నే అఫిడవిట్ గా ఇవాళ జడ్జిమెంట్ వచ్చింది తప్ప అది రాజ్యాంగపరమైనది కాదంటున్నాం. ఎందుకంటున్నానంటే 565 పేజీలు పరిశీలించినప్పుడు జస్టిస్ బేలా త్రివేది ఇచ్చిన జడ్జిమెంట్ తప్ప ఈ 6 మంది ఇచ్చిన జడ్జిమెంట్ అంతా కూడా తప్పుడు జడ్జిమెంట్, రాజ్యాంగపరమైనది కాదు. రామాయణ భారత భాగవతాలను కోట్ చేస్తూ అక్కడ కుల వ్యవస్థ ఉంది, అక్కడ మత వ్యవస్థ ఉంది, ఇక్కడ దాన్ని మనం సమానత్వం చేయాలా అని చెప్పారు తప్ప రాజ్యాంగంలో పలానా ఆర్టికల్ ఉంది, ఆ ఆర్టికల్ వ్యతిరేకంగా కూడా ఈ చేయొచ్చు చేయకూడదని చర్చ జరగల పార్లమెంట్ సుప్రీంకోర్టులో. ఎందుకంటే అది మనువాద కోర్టు. బేలా త్రివేది స్పష్టంగా చెప్పింది, 6 మంది ఇచ్చిన తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమైంది, 341 ఆర్టికల్కు వ్యతిరేకం కాబట్టి అది చెల్లదు, సరైనది కాదంటే దాన్ని పక్కన నెట్టేసి అనౌన్స్ చేశారు. మార్చి ఫిబ్రవరి నెలలో జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తే ఆగస్టులో ఇచ్చారు. ఎందుకంటే మధ్య ఎన్నికలు వస్తారు, ఇది ఎన్నికల రాజకీయం. ఇంకోటి మేము చెప్తున్నాం, 30 ఏళ్ళు పెద్ద ఉద్యమం అన్నాడు మందకృష్ణ గారు. మేము చెప్తున్నాం, మందకృష్ణ గారు నువ్వు మాదిగలు మోసం చేస్తున్నావు, దళిత వ్యతిరేకివి. ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీకి, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగాను బీజేపీకి మొత్తం 61 పేజీల రిపోర్టు బాగా చదివితే ఎక్కడా కూడా ఆమె చెప్పలేదు. తెలంగాణలో మాదిగలు ఆర్థికంగా ఉద్యోగాల్లో బాగా ఉన్నారు, అట్లాగే కోస్తాకొస్తే మాలలు అధికంగా ఉన్నారు, అధికంగా ఉద్యోగాలు ఉన్నారు. రాయలసీమలో మాలలు మాదిగలు దుర్భర దుస్థితి అని చెప్పారు. వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్లో చేయాలన్నారు. ఇవాళ వాళ్ళ వాదన ఏమంటే మనకి సొంతగా చెప్తున్నారు, మా ఆస్తులు దొబ్బేశారు, మా ఉద్యోగాలు దొబ్బేశారు. ఇవాళ తెలంగాణలో సెన్సస్ తీస్తే 3 ఎకరాల భూమి ఇచ్చిన దాంట్లో మొత్తంగా కూడా 95% మాదిగలు అనుభవించారు. ఎస్సీ కార్పొరేషన్ లో 85,000 ఎకరాలు లిట్ క్యాప్ ఆస్తి ఉంది. ఆ లిట్ క్యాప్ ఆస్తి ఏమైంది ఇవాళ? దాన్ని మందకృష్ణ కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చారు. దీన్ని చెప్పకుండా 2,50,000 ఉద్యోగాలు ఇవాళ బ్యాక్లాగ్ అయ్యి వాటి గురించి మాట్లాడు.